గత ఎనిమిది నెలల సంది సిరిసిల్ల కాడ ఆసామి వ్యవస్థ, కార్మిక వ్యవస్థ ఇవాళ రోడ్డున పడే పరిస్థితికి వచ్చింది. గత ఎనిమిది నెలల సంది ఇంతవరకు సుతా గవర్నమెంట్ కానీ ఇక్కడ ఉన్న యజమాని కానీ ఎటువంటి ఉపాధి కల్పించకుండా ఇవాళ సిరిసిల్ల వ్యవస్థ, ఆసామి వ్యవస్థ, కార్మిక వ్యవస్థ పూర్తి సంక్షోభంలో కూరుకుపోయింది. అలాగే మేము ఈ సమస్య మీద ఎన్నో దఫాలుగా దాదాపుగా ఒక మూడు నాలుగు నెలల సంది మేము రకరకాల నిరసనలతోటి గవర్నమెంట్కి తెలియపరచడం జరిగింది. అయినా కానీ పట్టించుకుంటలేరు. చేద్దాం చూద్దామంటారు. ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ఇక్కడ ఉన్న అధికారులు కానీ మా సమస్యను విపులంగా విపరీకించడం జరిగింది. అయినా కానీ వినిపించుకోలేదు. మెయిన్ సమస్య ఏంటంటే ఉపాధి సమస్య. ఉపాధి ఉపాధి గత ఎనిమిది నెలల సంది ఉపాధి లేదు. మరియు కరెంటు సమస్య మూలిగనకమే తాటికబడ్డాడు. పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న రెండు పావులు కట్టే యూనిట్ పర్ పర్ యూనిట్కు ఇవాళ ఎనిమిదిన్నర తొమ్మిది రూపాయలు కట్టమని చెప్పి మాకు బిల్లులు కొట్టి చేయడం జరిగింది. దాని అక్కడికి వెళ్ళి మేము ఇటువంటి భారాన్ని మోయలేము, అసలే మాకు పనులు లేవు, ఉపాధి లేదు. ఈ కరెంటు సమస్య ఒకటి మళ్ళీ కావాలని తీసుకొచ్చి మా మీద నెత్తి మీద బలవంతంగా రుద్దడం జరిగింది. అది మేము రెండు వేల పదహారు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు దాకా మేము కట్టినాం సబ్సిడీ తోటి. మళ్ళీ ఏమంటున్నారంటే రెండు వేల పదహారు నుంచి వెళ్ళి సబ్సిడీ లేక బిల్లు కట్టాలని చెప్పి బిల్లు కొట్టి ఇప్పుడు చేతిలో పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్టో అసలు వాళ్ళకే తెలియాలి. ఈ రెండు వేల పదహారు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు దాకా ఆల్రెడీ మేము కట్టినాం. అయినా కానీ మళ్ళీ ఇవాళ లక్షల కొద్ది బిల్లులు మాకు చేసి బిల్లు కొట్టి ఇక్కడ దగ్గర పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకైనా సమస్య కాదు. మీరు ఆనాడే మరి సబ్సిడీ లేకుండా మీకు బిల్లు కట్టవాల్సి వస్తుందని చెప్పి ఆనాడే అంటే ఆనాడే మేము ఏదో రకంగా ప్రయత్నం చేస్తుంటే, కాబట్టి మేము బిల్లు కట్టే ప్రసక్తే లేదు. గవర్నమెంట్ ఈ బిల్లును మాఫీ చేసి మాకు తొందరగా ఈ కరెంటు ఉపాధి, కరెంటు సబ్సిడీతో కరెంటు మాకు అందించవలసిందిగా రెండు మీటర్లకు ఫ్రీ కరెంటు, మిగతా వాటికి యాభై శాతం ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం సబ్సిడీ తోటి మాకు ఇప్పించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే తొందరగా ఉపాధి కల్పించి మాకు ఈ యా ఇక్కడ ఉన్న సిరిసిల్ల అసంలకు కార్మికులకు అందరికీ యారన్ బ్యాంక్ ఏర్పాటు చేసి యారన్తో యారన్ బ్యాంక్ ద్వారానే మాకు మాలిప్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే మొన్న అంతా పదమూడు లక్షల మీటర్ల బట్ట మాకు ఉపాధి చేయడం జరిగింది. ఆ పదమూడు లక్షల మీటర్ల బట్ట ఒక్కరోజు ప్రొడక్షన్, ఒక్కరోజు సిరిసిల్ల కాడ వ్యవస్థ ప్రొడక్షన్ ఎంతనా సార్? పదిహేను లక్షల మీటర్ల ప్రొడక్షన్ బట్ట తయారవుతుంది. పదమూడు లక్ష పర్ డే. ఇవాళ పదిహేను పదమూడు లక్షలు ఇచ్చి మేము మూడు నెలల పని ఇచ్చినామని చెప్పి అధికారులు చెప్పడం హాస్యాస్పదం. ఇది వాళ్ళకు తెలియాలి అసలు. ఈ తెలియక ఈ రకంగా మూడు నెలల పని ఇచ్చినామని చెప్పి అనడం అది మంచి పద్ధతి కాదు. కాబట్టి మీరు ఏదైనా కానీ ఇవాళ ఒక పది కోట్ల మీటర్ల బట్ట ఇస్తేనే ఒక నాలుగు నెలల బట్ట నాలుగు నెలలు నడుస్తుంది సిరిసిల్ల కాడ. అటువంటిది ఇవాళ పదమూడు లక్షల మీటర్లు ఇచ్చి నేను మూడు నెలలు బట్ట నడిపినా అని చెప్పి అంటే అది కరెక్ట్ కానే కాదు. ఈ సందర్భంగా మేము తెలియజేసిన అధికారులకు కానీ ఇవాళ కానీ మమ్మల్ని బదనం చేయకూరి, మీ బదనం కాకూరి. మాకు ఉపాధి ఎంత పెద్ద ఎత్తున ఒక పది కోట్ల మీటర్ల బట్ట ఏకాకిన మాకు ఇస్తేనే పేనా గవర్నమెంట్ పది పది కోట్ల మీటర్ల ఇది బతుకమ్మ చీరలు బట్టించారు. అది కాకుండా బతుకమ్మ అనే పేరు కాటు కాకుండా మీరు వేరే ఏ పేరు పెట్టుకున్నా పర్వాలేదు, కాకపోతే పది కోట్ల మీటర్ బట్ట జనతా ద్వారా ఏ రకంగా మాకు ఇవ్వాలి. మాకు తొందరగా ఉపాధి కల్పిస్తేనే మేము బయట నుంచి బయటపడతాం. పిల్లలకు స్కూల్లో చేర్పించలేని పరిస్థితి, బట్ట కొనలేని పరిస్థితి, తినలేని పరిస్థితి, బతకలేని పరిస్థితి అయింది. కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము, అసెంబ్లీ సమావేశాలలో మా సమస్యను మీరు తొందరగా సమస్య పరిష్కారం చేసేదిగా ప్రయత్నం చేయండి. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున మేము ఇవాళ రిలే శాంతియుతంగా కూర్చున్నాం. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున మేము అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం పెట్టినాం. ఇరవై తారీఖు నాడు తప్పకుండా మేము అసెంబ్లీ ముట్టడిస్తాం. ప్రతి ఒక్క ఎమ్మెల్యేను గెరావ్ చేసి మా సమస్యను పరిష్కారం చేసేదిగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.